Welcome back అండి మన ఛానల్లో. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే రైస్ బ్యాగ్తోని బ్యాగ్ ఎలా తయారు బ్యాగ్ తయారు చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. బ్యాగ్ ఎందుకోసం అంటే సెల్ఫ్లో పెట్టిన బట్టలు ఒక దగ్గర అస్సలు ఉండనే ఉండే. ఎన్నిసార్లైనా ఫోల్డ్ చేయండి, ఫోల్డ్ చేసినప్పుడే నీట్గా కొడుతుంది సెల్ఫ్. నాకైతే ఇలానే జరుగుతుంది, మీకు కూడా ఇలానే జరుగుతుందండి. పిల్లలు ఉన్న దగ్గరనైతే బట్టలు అస్సలు ఒక దగ్గర ఉండనే ఉండే, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అయితేనే ఉంటాయి. దానికోసమని రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. మిషన్ లేకున్నా పర్లేదు, స్టాంప్లర్ ఒక్కటి చేతిలో ఉంటే చాలు. స్టాంప్లర్తో మొత్తం ఇట్లా నాలుగు మూలలకి క్లిప్స్ అన్నీ కొట్టేసేయండి. సేమ్ మన మిషన్ మీద కుడితే ఎలా వస్తుందో అలానే వస్తుంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు. క్లాత్ మాత్రం కాటన్ది తీసుకోండి మీరు. నేను కాటన్ క్లాత్ ఏం తీసుకోలేదు, కానీ నీట్గానే వచ్చింది. కొద్దిగా జారిపోతుంది, కాటన్ క్లాత్ అయితే జారిపోకుండా ఉంటుంది కదా, అట్లా అని స్టాంప్లర్తో క్లిప్స్ మాత్రం కొట్టేటప్పుడు కొద్దిగా క్లాత్ లోపలని కొట్టండి, స్లిప్గా ఉంటుంది, జారిపోదు. దగ్గర దగ్గర అని కొట్టండి, మరీ దూరం దూరం అని క్లిప్స్ అయితే కొట్టకండి. దగ్గర దగ్గర అని కొడితే బ్యాగ్ కొద్దిగా స్టిప్గా ఉంటుంది అండ్ చాలా రోజుల వరకు కూడా ఆగుతుంది, ఏం ఊడిపోదు, ఏం లేదు. మనం వాడే విధానంని బట్టి ఉంది. సేమ్ నేను చూపించే విధానంగా అలా కొట్టేసేయండి మొత్తం స్టాంప్లర్తోని. సేమ్ మిషన్ మీద కుట్టినట్టే వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, ఎలా ఉంది ఏముంది చెప్పండి ట్రై చేసినాక. మన బ్యాగ్ అయితే మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మొత్తం అయితే అలా కొట్టేసాను క్లిప్స్ అయితే ఎక్కడి అక్కడ చూశారు కదండి. ఇలా పెట్టేసినాం అనుకోండి అయిపోతుంది. దాని తర్వాత ఏం చేయాలంటే కింద కార్నర్ ఉంటుంది కదా, కార్నర్ కట్ చేసుకోవాలి. కింది సైడ్లో, పైన కాదు, కింది సైడ్లో కార్నర్ కట్ చేయాలి. ఈ సైడ్లో ఎంత కట్ చేసినామో అక్కడ సైడ్లో కూడా సేమ్ అంతే రావాలండి. ఎగస్ట్రా రావద్దు, తక్కువ రావద్దు, ఎక్కువ రావద్దు. అట్లాగే అర్థం కాకపోతే సేమ్ నేను ఇప్పుడు కట్ చేసిన క్లాత్ తీసి ఆ సైడ్ కూడా అలానే పెట్టాను, అట్లా ట్రై చేయండి. ఇక్కడ ఎంత కట్ చేసినామో అదే క్లాత్ తీసుకొని ఆ పక్కన కూడా పెట్టేసి అలా కటింగ్ చేసుకోండి. అలా కటింగ్ చేసుకున్నాం అనుకోండి సేమ్ వస్తాయి, ఆ సైడ్ ఈ సైడ్ సేమ్ ఉంటాయి చూడండి. అట్లా కార్నర్ కట్ చేసుకోండి. దాని తర్వాత ఈ కార్నర్ ఆ కార్నర్ పట్టేసేయండి, దగ్గర ఒక దగ్గర పట్టండి నేను చూపించే విధానంగా అలా అలా పట్టేసి దాన్ని కూడా స్టాంప్లర్తో క్లిప్స్ కొట్టేసేయండి మొత్తం ఇక్కడి అక్కడ నీట్గా దగ్గర దగ్గర అని కొట్టండి, ఎందుకంటే కార్నర్ కదా. నీట్గా కొట్టేసేయండి, నీట్గా కనిపిస్తుంది అలా కట్ చేసి కుడితే.
మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ట్రై చేసేసి చెప్పండి స్టాంప్లర్తోని బ్యాగ్ ఎలా వచ్చింది, ఏమొచ్చిందని. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత వీడియోల కోసం బెల్ ఐకాన్ని నొక్కండి. మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్.
బ్యాగ్ అయితే ఇలా రెడీ అయిందండి. చూడండి, ఇలా బట్టలు పెట్టేసుకున్నామంటే మన bag ready. Thank you for watching. Bye.